మామిడి చెట్టు అందులో ఉన్నాయి. సో అక్కడే మనం ఇవా
ఒక చెట్టుకి డిస్టెన్స్. అలాగే ఇక్కడ మనకి చూస్తే ఇక గొయ్యలు తీశారు కదా, ఇదేంటంటే రెండు అడుగులు లోతు చుట్టూ. ఇది మన తోట అండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం ఎక్కడున్నామో మీకైతే తెలిసింది కదా, మన ఊరు వచ్చామండి. చక్కగా ఊర్లో ఇప్పుడైతే కొంచెం పని ఉంది. అయితే మీకు ఈ ఒక్క ప్లేస్కి వచ్చాము. ఇక్కడ మనకి పళ్ళ మొక్కలు అవి ఉన్నాయి కదా, సపోటా మొక్కలు, ఈ కొబ్బరి మొక్కలు ఇవన్నీ ఉండే ప్లేస్ అయితే అటువైపు ఉందండి. అది కొంచెం ముందుకెళ్ళాలి. అక్కడ కనిపిస్తున్నాయి కదండి మీకు కొబ్బరి చెట్లు, మధ్యలో గుబురుగా ఒక నిమ్మ చెట్టు, ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, సపోటా చెట్టు, మామిడి చెట్టు అందులో ఉన్నాయి. సో అక్కడే మనం ఇవ పాదులు ఇవన్నీ కూడా వేసుకున్నాం ఆ లోపల, అది తెలుసు కదా మనకి. అయితే ఇప్పుడు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇది కూడా మన ప్లేస్ అండి, ఇది మామయ్య గారు వాళ్ళది. అయితే అప్పుడు ఇప్పుడు ఇది కూడా ఈ ప్లేస్ అంతా కూడా దున్నించడం జరిగింది. ఒకసారి చూడండి చక్కగా, ఇదంతా దున్నించారు పూర్తిగా. అంటే ఏమైనా చెట్లు వేసుకోవడానికి. మనం ఇక్కడ పంటలు పండించడానికి అయితే అవ్వదండి, వాటర్ సఫిషియెంట్ లేదు, తక్కువ వాటర్ ఇక్కడ ప్లేసు. సో అందుకని ఏదైనా చెట్లు రూపంలో వేసేద్దామని చెప్పి ఇదంతా కూడా దున్నించారు. మా బావగారు మా హస్బెండ్ కలిసి ఇద్దరు కలిసి చేసుకుంటున్న వర్క్ వాళ్ళిద్దరిదండి ఇది. సో ఈ అంటే మనందరిది <laughs> అందరిది అనమాట. ఇదంతా కూడా కొంచెం ఈ ప్లేస్ ఉంది. ఇది ఎన్ని సెంట్లు ఉంటుందో మరి నాకైతే అంచనా తెలియదు, కానీ ఇప్పుడు ఈ దీంట్లో కొబ్బరి చెట్లు వేయడానికి, అలాగే చుట్టూ బార్డర్కి ఏదైనా ఏం చెట్లు, టేకు టేకు చెట్లు కానీ లేదా ఇంకేదైనా అవి వేయడానికి అనేసి ఇంకా ఆలోచనలో ఉన్నారండి. ఏ వేస్తారో చే వేసేటప్పుడు అయితే చెప్తాను. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇలా దున్నించడానికి కారణం ఏంటంటే మధ్యలో మనకి స్పేస్ చూసుకొని కొలత చూసుకొని గొయ్యలు తీస్తారనమాట ఎక్కడ అక్కడ అక్కడ. అయితే ఈ కొబ్బరి చెట్లకి కొంచెం డిస్టెన్స్ అయితే ఉండాలండి, కనీసం పదిహేను అడుగుల డిస్టెన్స్ ఉండాలంటున్నారు. సో ఒక్కొక్క మొక్కకి పదిహేను అడుగుల చొప్పున డిస్టెన్స్ ఉంచుకొని ఈ ఈ సైడ్ అయితే ఇలాగా ఒక మూడు మొక్కలు వస్తాయట. అలాగే ఇటు నుంచి అయితే ఇలా చివరికి ఒక ఐదు మొక్కలు వేయొచ్చు అని చెప్పి మాకు అతను వచ్చి చెప్పారు, చేసే అతను. అయితే ఇది ఐదు, అలాగే ఈ మూడు వరుసలు వేయొచ్చు, పదిహేను పదిహేను మొక్కలు అయితే పడ పడ పడతాయి అని చెప్పారు. సో ఇవి అలా ఆ చుట్టూ బార్డర్కి టేకు మొక్కలు కూడా దగ్గర దగ్గరగా కొంచెం, ఇది పదిహేను అడుగుల దూరం అయితే అది పది అడుగులు ఎనిమిది అడుగుల దూరంలో అవి వేసేసుకోవచ్చు. అది పెద్ద వెడల్పు ఏం కాదు కదా, చుట్టూ బార్డర్గా ఆ మొక్కలు వేస్తారండి. అయితే ఇప్పుడు అవి కట్ చేస్తారు, గొయ్యలు తీయడానికి కూడా వస్తారు, చూద్దాము.
బాగా దున్నించారు. దీనికి మళ్ళీ మనం మొక్కలు వేసేటప్పుడు అయితే గెత్తం అది అందులో వేసి కొబ్బరి చెట్టుకి ఏమేమి వెయ్యాలి ఇవన్నీ కూడా అందులో వెయ్యాలంట, లేకపోతే అది చచ్చిపోతాయి మొక్కలు అని అంటున్నారు. సో ఇది మేము ఫస్ట్ టైం అండి. ఇప్పటివరకు మా అయ్యగారు చూసుకునేవారు, అన్నీ బాగా బతికాయి. చాలా కొబ్బరికాయ చెట్లు ఇంటి దగ్గర ఒక రెండు, ఇక్కడ ఒక ఆరో ఎన్నో అవి వేశారు. బాగా కాపు దిగుతుంది. ఎన్ని కొబ్బరికాయలు అంటే సూపర్గా అనమాట. కొబ్బరి బొండం నీళ్ళు తాగుతాం వచ్చి, కొబ్బరికాయలు కూడా పట్టుకెళ్తాం ఇంటికి. అలాగే ఇక్కడ మా చుట్టాలకు కూడా షేర్ చేసుకుంటాం, అందరం కూడా పంచుకుంటాం, హ్యాపీగా ఉంటుంది. స్వీట్ అనమాట కొబ్బరికాయలు కూడా. అలాగా అతను పెంచిన అతని చేతితో పెంచినవైతే సూపర్గా సక్సెస్ అయింది. మరి మేము ఇప్పుడు చేస్తున్నాము, అది ఎలా ఉంటుంది అనేది నాకు తెలీదు. చెప్పడానికి కూడా మా అయ్యగారికి తెలియట్లేదు ఎలా అనేది, వయసు అయిన దాని మీద ఎలా చేయాలనేది చెప్పట్లేదు. నేను ఇంకా అందరిని అడుగుతున్నాము అనమాట, మేము తెలుసుకొని చేద్దామని. మీకు ఒకవేళ తెలిస్తే తప్పకుండా నా కమెంట్స్లో చెప్పండి. ఏంటంటే కొబ్బరి చెట్టుకి గొయ్యలు మూడు అడుగులు ఇటు మూడు అడుగులు అటు వెడల్పు పొడవు గొయ్యలు తీద్దాం అనుకుంటున్నాం. అందులో ఏం వేస్తే కొబ్బరి చెట్టు బలంగా బ్రతుకుతుంది, ఆ యొక్క మెన్యూర్ కానీ ఏం వేస్తే దానికి చీడ పట్టకుండా ఏం వేస్తే, లేకపోతే మొక్క ఎదుగుదలకి ఏం వేయాలో నాకైతే కొంచెం మీ సజెషన్ కావాలండి. తప్పకుండా మీరు చెప్తారని అనుకుంటున్నాను. కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అయితే ఇప్పుడు చూద్దామండి, గొయ్యలు కూడా తీస్తారు, మనం చూద్దాం. చూసారు కదా ప్లేస్ అంతా బాగా దున్నించారు. ఇదండి చూపించాను కదా అక్కడి నుంచి దూరంగా మన కొబ్బరి చెట్లు చూడండి ఇలాగా. అగో కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు దింపిస్తూ ఉంటాము అప్పుడప్పుడు వచ్చి. మామిడి చెట్టు పూతొచ్చింది ఇక్కడ, ఇదిగోండి ఇదంతా కూడా మనవే. నిమ్మ చెట్టు, సపోటా చెట్లు బాగా ఉన్నాయి. ఇదిగోండి చెప్పాను కదా గొయ్యలు తీస్తారని చెప్పి, ఇదిగోండి తీశారు. అలాగే ఇక్కడ మనకి గెత్తం కూడా వేయించారు చూసారండి, ట్రాక్టర్ వచ్చింది, అలాగా గెత్తం తీ వేసారు. అలాగే గొయ్యలు కూడా అక్కడ తవ్వుతున్నారు. అదిగోండి మనకి కొబ్బరి చెట్టుకి కొబ్బరి చెట్టుకి ఎలాగంటే పదహారు అడుగులండి, పదహారు అడుగులు ప్లేస్ ఉంచారు ఒక్కొక్క గొయ్యికిని, ఒక చెట్టుకి ఒక చెట్టుకి డిస్టెన్స్. అలాగే ఇక్కడ మనకి చూస్తే ఇక గొయ్యలు తీశారు కదా, ఇదేంటంటే రెండు అడుగులు లోతు, చుట్టూ వెడల్పుగా కొంచెం తవ్వి ఉంచారు. మనం ఇందులోని ఇలా గెత్తం అది వేసి ఇందులో చేద్దాం. ఇంకా చుట్టూ టేకు మొక్కలు అవి వాటికి కూడా ఇంకా గోతులు తవ్వాలి, అవి ఇంకా అవ్వలేదండి. ఇవి అయ్యాక అవి తీస్తారు. మాకైతే ఇప్పుడు సాయంత్రం అయిపోయింది కొంచెం, మరి ఇది ఇంకా రేపు ఎప్పుడో అనుకుంటాను. మాకైతే ఇంక ఇంటికి వెళ్ళిపోయే టైం కూడా ఉంది, అయిపోయింది. సో ఈరోజు వీళ్ళకి అప్ చెప్పేసి మనమైతే ఇంక వెళ్ళిపోదాం. ఇదండి వీడియో. ఈరోజు మనం ఇక్కడ తోటలో చేసుకున్న పనులు అయితే ఇది. ఇక్కడ ఈ చిన్న ఏరియాకి మనం ఇలా చేయిస్తున్నాము, చెట్లు వేసాము. చెట్లు వేసాక అప్పుడు మళ్ళీ అప్పుడు నేను అప్డేట్ ఇస్తానండి. ఓకే అండి, thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.